లేచినప్పటి నుంచి వాళ్ళ బిడ్డలు బాగుండాలి నాకు వాళ్ళు హీరోలు నాకు నాకు వెంకట్రామాయణ గారు మాస్టర్ ఒక ఆయన ఉండేవాడు ఆయన నాకు చిన్నప్పుడు చెప్పిన పాఠాలు వేమన శతకాలు గుర్తుండిపోయినాయి నాకు ఆయన హీరో నాకు ఆ టీచర్ సో మీరు గొప్ప గొప్ప వ్యక్తులనితో పాటు మీ సినిమాలకు వెళ్ళండి ఆనందించండి అన్ని చూడండి కానీ మీకు నిజమైన విలువలు మీ కళ్ళ ముందే ఉంటారు మీ అమ్మని ఎంత కష్టపడతారో చూడండి మా అమ్మ నాకు నేర్పించింది ఏంటంటే మా అమ్మ నాన్న ఎక్కువ చదువుకోలే మా నాన్న టెన్త్ క్లాస్తో ఆపేసినట్టున్నాడు మెట్రిక్ తోటి తర్వాత ఆయన కానిస్టేబుల్ నుంచి ఉద్యోగంలో ప్రమోషన్స్ మీద వచ్చినాయి మా అమ్మ ఐదో క్లాస్తో ఆపేసింది కానీ వాళ్ళిద్దరు విలువలు ఎంత మంచి విలువలు అంటే రోజు మా అమ్మ సాయంత్రం సంధ్యా సమయం అవ్వగానే దీపం ఇంట్లో లైట్ వేసి ఇది దండం పెట్టుకునేది నేను రెండు మూడు సార్లు చూశాను ఎవరికమ్మ దండం పెడుతున్నావు అన్న ఏ దేవుడికి దండం పెడుతున్నా అడిగితే మా అమ్మ ఉంది నేను ఏ దేవుడు నేను థామస్ ఆల్వ ఐడిసి దండం పెడుతున్నానన్నా మనకి లైట్ ఇచ్చినందుకు మన బల్బ్ ఇచ్చినందుకు ఎలక్ట్రిక్ బల్బ్ ఆ విలువ చదువు రాదు నా పాయింట్ ఏంటంటే మీరు పిహెచ్డీలు చదవండి ఇంకోటి చదవండి కానీ విలువతో కూడిన విద్య చాలా అవసరం సో తల్లి మీ తల్లిదండ్రులు అలా అంటున్నాడు నాకు నా తల్లి హీరో నాకు నా తండ్రి నాకు హీరో ఎందుకంటే కష్టపడ్డాడు మా నాన్న అలా మీ తల్లిదండ్రులు కూడా మీకోసం కష్టపడుతూ ఉన్నారు విద్యార్థులు మీరు నేర్చుకో మీరు చూడాలి పాపం మీ అమ్మగారు పొద్దున్నే లేచి మీకు బ్రేక్ఫాస్ట్లు చేసి టిఫిన్లు చేసి మధ్యాహ్నానికి ఏదైనా మళ్ళీ ఇంటికి వస్తే ఏదైనా తింటామని చెప్పి మీ వాళ్ళ కష్టాన్ని కూడా మనం గుర్తించామనుకోండి తల్లిదండ్రులు కష్టం వాళ్ళ చిన్నపాటి బరువు తగ్గిస్తే చాలు ఇంటికి వెళ్ళి స్కూల్కి వచ్చి మన అధ్యాపకులకు చిన్నపాటి బరువుని తగ్గిస్తే చాలు మనం చాలా ఎదుగుతాం అలాగే మీరు నా అంత ఏంటంటే మీరు అద్భుతంగా అవ్వాలి ఇరవై ఒకటో శతాబ్దం మీది మీరు ఎవరిని ఆచరిస్తారు ఎవరిని చూస్తారు మీరు వాళ్ళ తయారవుతారు మీరు ఎంతసేపు సోషల్ మీడియాలో ఏమి చూస్తారో మీరు అదే అవుతారు గుర్తుపెట్టుకోండి యద్భావం తద్భవతి మీరు ఎలా ఆలోచిస్తారో మీరు అలాగే తయారవుతారు మీరు ఒక లాగా అవ్వాలనుకుంటే మీరు ఐన్స్టైన్ అవుతారు లేదు మీకు ఇష్టమైన ఒక వ్యక్తిని ఎంత స్థాయి ఉందో నాకు తెలియదు అతను అతనిలో తయారవుతారు కానీ విలువలు పాటించే వ్యక్తుల్ని మీరు ఆదర్శంగా తీసుకుంటే తప్ప మీరు మీకు మంచిది కాదు నేను ఎప్పుడు కూడా నాకు చాలామంది సినిమా హీరోలు నాకు చాలా ఇష్టం కానీ నేను తీసుకున్న హీరో నా టీచర్స్ నాకు నా హీరోలు ఒక స్పోర్ట్స్ పర్సన్ ఒక వనజీవి రామయ్య లేదంటే ఒక దశరథ్ మాన్జీ వాళ్ళు నడిస్తే రీ రికార్డింగ్లు ఉండవు నా సినిమాలు వేసిన నేను నడిస్తే వెనకాల రీ రికార్డింగ్లు ఉంటాయి గెడ్డం తీసిన గెడ్డ ఉంచుకున్న సినిమా డైలాగులు చెప్తే రీ రికార్డింగ్లు ఉంటాయి కానీ నిజమైన హీరోలు నిజమైన హీరోలకి రీ రీ రికార్డింగ్లు ఉండవు కార్గిల్లో మన కోసం చచ్చిపోయిన హీరోలకి రీ రికార్డింగ్స్ ఉండవు దేశ భద్రత కోసం చచ్చిపోయే వాళ్ళు వాళ్ళకి రీ రికార్డింగ్లు ఉండవు మనం గుర్తుపెట్టుకోవాల్సింది వాళ్ళని మనం గుర్తుపెట్టుకోవాల్స్తే మన కోసం కష్టం తెలియకుండా మనల్ని కాపాడే మన తల్లిదండ్రులని గొంతు చించుకొని మనం బాగుండాలని చెప్పి మన అధ్యాపకుల్ని మన టీచర్స్ని ఇంకా అన్నిటికంటే కూడా ఇందాక దారిలో వస్తూ ఉంటే మనకి చాలామంది మీకు శానిటేషన్ కోసం పనిచేస్తూ ఉన్నారు మనకి వీధుల్ని శుభ్రంగా తుడిచే మన కుటుంబం అది మన శానిటేషన్ వర్కర్స్కి మీరు గౌరవం ఇవ్వండి అలాగే జపాన్ లాగా నేను చిన్నప్పుడు మా ఇంట్లో బాత్రూమ్ నేనే కడిగేవాడిని మా నాన్న మా అమ్మ మా చేత కడిగించేవాడి అలాగే మన స్కూల్ బాత్రూమ్స్ కూడా జపాన్లో స్టూడెంట్స్ బాత్రూమ్స్ వాడి వాళ్ళే కడుగుతారు ఇక్కడ మనం వేరే వాళ్ళ చేతి చేయిస్తాం సో విద్యార్థులకి ఎప్పుడైతే మనం అలాంటి పనులు చేస్తామో అంటే మనం వాడిన బాత్రూమ్స్ మళ్ళీ మనం కడగం ఇంకెవరో కడగాలి అలా కుదరదు ఆ కల్చర్ అలవాటు చేసుకుంటే మీరు భవిష్యత్తు మీకు చాలా ఉన్నత స్థాయిలో ఉంటుంది డిగ్నిటీ ఆఫ్ లేబర్ మీకు అలవాటు అవ్వాలి నేను అందుకనే ప్రతిసారి పారిశుద్ధ కార్మికులకి నేను ఎందుకు ఎంత గౌరవిస్తానంటే మీరు నాకు నిజంగా వాళ్ళు భవిష్యత్తు బాగుండాలని కోరుకుంటూ ఉంటాం సో మీరు మీకు పనిచేసే టీచర్స్కి కానీ వాచ్ సెక్యూరిటీ పీపుల్కి కానీ శానిటేషన్ వర్కర్స్ కానీ మీరు ఒక్కొక్కసారి చిన్న థ్యాంక్స్ చెప్పండి విద్యా విద్యార్థులకు చెప్తున్నాను మీరు మా కోసం ఇంత చేస్తున్నారు చిన్న థ్యాంక్స్ చెప్పండి వాళ్ళ బిడ్డలు బాగున్నారు లేదని అడగండి చాలా గొప్పగా ఉంటుంది మా ఇంట్లో కొంతమంది సహాయానికి అప్పుడప్పుడు వాళ్ళు వస్తే వాళ్ళ బిడ్డల కోసం నేను నా దగ్గర డబ్బులు ఇచ్చేవాడిని వాళ్ళు ఎంత ఆనందం వేసేది వాళ్ళ కళ్ళల్లో డబ్బులు ఇచ్చిన తర్వాత వాళ్ళకి అది మన వైపు కాంట్రిబ్యూషన్లా ఉండేది నాకు సో మీరు నేర్చుకోవాలి అంటే హీరోస్ ఆర్ ఆల్ ఓవర్ నాట్ జస్ట్ ఇన్ సినిమా మీకోసం పాఠాలలో ఉన్నారు హీరోస్ సరిహద్దుల్లో పనిచేస్తున్నారు దేశం కోసం పనిచేసి ప్రాణాలను పణంగా పెట్టి చచ్చిపోయే పోలీస్ కానిస్టేబుల్స్ ఉన్నారు కష్టం తెలియకుండా మేధ మేధ మేధస్సుతోటి పనిచేసే కలెక్టర్లు ఐఏఎస్ లాంటి వాళ్ళు ఉన్నారు మీరందరూ కూడా వాళ్ళని ప్రేరణగా తీసుకొని మీరు కూడా ఉన్నత స్థాయి కలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ బంగారు భవిష్యత్తు ఉండాలని మనస్ఫూర్తిగా తెలియజేసి ముఖ్యంగా ఇక్కడికి వచ్చిన తల్లిదండ్రులకి ఈ సమగ్రమైన ఈ తల్లిదండ్రులు అధ్యాపకుల ఈ కలయికని మీరు మరింత బలంగా ముందుకు తీసుకెళ్ళాలని కోరుకుంటూ చాలా సహ సహనంతో ఇక్కడికి వచ్చిన నాయకులందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ముఖ్యంగా విద్యార్థుల పాప ఆకలితో మీరు అందరూ ఇబ్బంది పడతారు మనస్ఫూర్తిగా క్షమించమని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను అలాగే నా దృష్టికి ముఖ్యంగా